అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు ఆలు బఠానీ కర్రీ చేస్తున్నానండి. ఇది పూరీకి చాలా స్పెషల్ కూర. ముందు రోజే రాత్రి నానబెట్టుకోవాలండి బఠానీ. మనం చేసేదాన్ని బట్టి కడిగి ఒకసారి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. కనీసం ఒక 6-7 గంటలన్నా నానాలండి బఠానీ. తర్వాత 2 ఆలు తీసుకున్నానండి, బాబుకి నాకే కదా. వీటిని ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా ఆనియన్, ఆలు, టమాటా మూడు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది పూరీకి స్పెషల్ కూర, చాలా బాగుంటుంది పూరీకి. ముందుగా స్టవ్ వెలిగించి దాగబెట్టుకున్నాను. తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇది చిన్న గరిటె, 3 గరిటెలు తీసుకున్నాను. దీనిలో తాలింపుకి జీలకర్ర ఒకటి వేస్తే సరిపోతుందండి. అయిపోయిన తర్వాత తాలింపు ఆనియన్ వేస్తున్నాను ఒకటి. తాలింపు వేసాక ఈ ఆనియన్ కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇది పూరీకి, చపాతీకి, పరోటాకి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ, ఆలు బఠానీ కర్రీ. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని మూత పెట్టాలి ఒకసారి ఇలా కలిపి. చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు టమాటా వేసుకోవాలండి. టమాటా కొంచెం మగ్గాక అప్పుడు ఉడకబెట్టుకున్న ఆలు వేసుకోవాలండి. సన్నగా ముక్కలు కోసానండి, అది తొక్కు తీసేసి. ఇప్పుడు దీంట్లో కూడా ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఉంచాలి. ఇప్పుడు తగినంత కారం కలుపుకోవాలండి. దీనిలోకి ఒక స్పూన్ పడుతుంది. టమాటా ఉంది కదా, పులుపు ఉంటుంది, దానికని ఒక స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసి మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఈ బఠానీ వేసుకోవాలండి. దీనిలో వేసి మొత్తం కలపాలి. కలిపి తగినన్ని వాటర్ పోసుకోవాలండి. కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోవాలి, గ్రేవీ కావాలి కదా పూరీకి. ఇలా వాటర్ ఎక్కువ దానికి మునగార పోసుకోవాలండి, అవి కనిపించుకోకుండా. అప్పుడు దానిలో ఉడికితే గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది పూరీకి స్పెషల్ కూర అని చెప్పొచ్చు. నేనైతే ఇలా చేస్తానండి. అయిపోయింది.
ఆలు బటాని కర్రీ. దీనికి ఇప్పుడు మసాలా, గరం మసాలా వేసుకోవాలండి. దీనివల్లే టేస్ట్ ఉంటుంది కూర. ఇంట్లో చేసుకున్నదేనండి మసాలా, గరం మసాలా కూడా. బయటవి ఏమి వాడను తొందరగా. మసాలాలన్నీ కూడా ఇంట్లోనే చేస్తాను. నేను చేసేది ఏమి ఉండదు కదండి. బాబుకి మంచిగా హెల్దీ ఫుడ్ పెట్టడమేను నేను చేసే పని. మాది రోడ్డు పక్కనండి హౌసు, దాని మూలంగా వెహికల్స్ శబ్దాలు ఎక్కువ వస్తున్నాయి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను ఇంకాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. కామెంట్ చేసే దాన్ని బట్టి ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయిందండి ఆలు బటాని కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.